నా పేరు భవనం మాధవరెడ్డి. నేను ఎక్స్ ఆర్మీ. నేను ట్వంటీ ఇయర్స్ ఈ ఆర్మీలో సర్వీస్ చేసి రాగానే బీపీడీ, ఎంపీడీ, బిఎల్ఎస్ఏ కోర్స్ చేసి ఉన్నాను. నాకు ఈ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో రెండు వందల పదకొండు ర్యాంకుతో నాకు జాబ్ వచ్చిందండి. ఈ జాబ్ విషయంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు నాకు ఎదురైనాయి. దీంట్లో ముఖ్యంగా ఫస్ట్ నాకు నేను మెరిట్లో ఉన్నాను. నాకు కాల్ లెటర్ ఇచ్చి మళ్ళీ ఆ కా అంటే టెక్నికల్ ప్రాబ్లం వల్ల నా కాల్ లెటర్ తీసేసినారు. త- ఈ తర్వాత నేను అక్కడికి వెళ్ళి నేను అక్కడ చాలా మాట్లాడినాను. కానీ నాకు నన్ను ఎవరు అంటే మామూలుగా అక్కడ రెస్పాన్స్ అవ్వలేదు. నేను మన బాపట్ల జిల్లా ఎక్స్ మ్యాన్ అసోసియేషన్ ద్వారా మరియు మన స్టేట్ ప్రెసిడెంట్ గారు తాండ్ర సాంబశివరావు గారు ద్వా- ద్వారా వెళ్ళి అక్కడ మేము అందరం పోరాడాము. దానిలో ముఖ్యంగా మన స్టేట్ ప్రెసిడెంట్ తాండ్ర సాంబశివరావు గారు, ఆదిశేషరావు గారు, శేషిరెడ్డి గారు అందరూ వచ్చి ఆడికి మన మన కమిషనర్ గారు, డిఎస్సి కన్వీనర్ గారితో మాట్లాడి మాకు అక్కడ మన మన అంటే మన స్టేట్ దీని ద్వారా లెటర్ ఇచ్చినారు. లెటర్ ఇవ్వగానే వాళ్ళు దాన్ని పరిశీలించి ఎమ్మటనే మాకు అదే రోజు సా- ఈ సాయంత్రం మాకు కాల్ లెటర్ ఇచ్చి మమ్మల్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచి మమ్మల్ని ఆ నెక్స్ట్ డే మాకు మెరిట్ లిస్ట్లో మాకు పేరు వచ్చిందండి. దీనికి ప్రత్యేకంగా స్టేట్ ప్రెసిడెంట్ మన తాండ్ర సాంబశివరావు గారికి, బాపట్ల జిల్లా బాపట్ల జిల్లా మెంబర్స్కి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బాగా.
ఈ సంవత్సరం mega D S C twenty twenty five జరిగిన విషయం అందరూ తెలిసినదే. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెగా డిఎస్సిలో మన ఎక్స్ మన ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ నుండి ఎంతో మంది రిటైర్ అయిన సైనికులు అందులో పార్టిసిపేట్ చేశారు. అందులో అర్హత కలిగిన వారికి జాబులు వచ్చినాయి. అందులో ముఖ్యంగా మేము చె- చెప్పదగిలింది ఏంటంటే భవనం మాధవరెడ్డి, భ- భవనం మాధవరెడ్డికి కాల్ లెటర్ వచ్చింది. కాల్ లెటర్ వచ్చింది, వెరిఫికేషన్ లిస్ట్లో పేరు రాలా. ఏది విషయమని మన సోదరుడు మమ్మల్ని సంప్రదించాడు. సంప్రదించిన వెంటనే నేను మన స్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ తాండ్ర సాంబశివరావు గారితో కలిసి సంప్రదించిన మె- పిదప జిల్లా సైనిక అధికారితో సార్ మాట్లాడటం, ఆ తర్వాత కొన్ని మా ఆ- ఆ అసోసియేషన్ తరఫున డాక్యుమెంట్ తీసుకొచ్చి మేడం గారికి ఇవ్వడం జరిగినది. ఇచ్చిన తర్వాత మేడం మేడం గారు చెక్ చేసి ఎవరైతే అర్హత కలిగిన క్వాలిఫికేషన్ అర్హత కలిగిన వారికి ఈ అవకాశం కల్పిద్దాం, అర్హత లేని వారిని వాళ్ళని తొలగిద్దాం అనే నిర్ణయం మన జిల్లా సైనిక అధికారి గుంటూరు గుణశీల మేడం గారు తీసుకున్నారు. అందులో ఎవరైతే అర్హత లేదో వాళ్ళు తీసేశారు. అర్హత కలిగిన మాధవరెడ్డికి ఇచ్చిన త- పిదప సెకండ్ లిస్ట్లో కూడా పేరు రాని టైంలో మళ్ళీ మాధవరెడ్డి అసోసియేషన్ సంప్రదిస్తే మేము మన స్టేట్ ప్రెసిడెంట్ గారిని తాండ్ర సాంబశివరావు గారిని కలిసి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరినీ మంగళగిరి ఎడ్యుకేషన్ ఆఫీస్కి వెళ్తే సిఇఓ గారు కలిసిన పిదప ఆయన అర్హతను పరిగణలో తీసుకొని మళ్ళీ థర్డ్ లిస్ట్లో తన పేరు రెండో రోజు రావడం జరిగింది. ఈ వచ్చిన వచ్చిన కార్యక్రమానికి ఇదే విధంగా అక్కడ ఇంకో అతను రాంప్రసాద్ అతను కూడా వచ్చాడు. తెలిసిన మాజీ సైనికుడు తెలిసిన వెంటనే రాంప్రసాద్ ఎవరు ఒక మాజీ సైనికుడు అని తెలిసిన వెంటనే తన గురించి కూడా సిఇఓ గారితో మాట్లాడి తను కూడా జాబ్ వచ్చే అవకాశం కల్పించిన మన స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్ గారు శ్రీ తాండ్ర సాంబశివరావు గారు మాట్లాడి వాళ్ళందరూ జాబ్ రావడానికి ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఇదే విధంగా రాష్ట్ర మా అసోసియేషన్ తరఫున మా సభ్యుడు డిఎస్సి మెగా డిఎస్సిలో చేరి టీచర్గా అర్హత కలిగినందుకు మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ సైనికులందరికీ నమస్కారాలండి. ఈరోజు భవనం మాధవరెడ్డి గారు డిఎస్సిలో, మెగా డిఎస్సిలో ఉద్యోగం సంపాదించి మరి బాపట్లలో స్టేట్ ప్రెసిడెంట్ గారు నన్ను కలవటానికి రావటం జరిగింది. చాలా సంతోషం. మాజీ సైనికులు డిఎస్సిలో కూడా క్వాలిఫై అయ్యి ఉద్యోగాలు సంపాదించడం చాలా గర్వించదగినటువంటి విషయం. మాధవరెడ్డి గారి విషయంలో, అలాగే మాధవరెడ్డి గారి మిత్రుల విషయంలో డిఎస్సికి క్వాలిఫై అయ్యుండి కూడా వీళ్ళకి కాల్ లెటర్లు ఇచ్చుండి కూడా మరి కాల్ లెటర్లు క్యాన్సిల్ చేసిన క్రమంలో వీరు ఏపీఆర్ఎంఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం మీద, స్టేట్ కమిటీ మీద నమ్మకంతో, ఏపీఆర్ఎంఎస్ఎస్ స్టేట్ కమిటీ అయితే చేయగలదని నమ్మకంతో మా దగ్గరికి రావటం, మేము వెంటనే స్పందించి మరి సంబంధిత అధికారులందరూ కూడా జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ అధికారులు కానీ, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అధికారులను కానీ, అదేవిధంగా డిఎస్సి కన్వీనర్తో కానీ, అదేవిధంగా ఫైనల్గా విద్యాశాఖ కమిషనర్ గారి కార్యాలయాన్ని కూడా సంప్రదించి ఎందుకు ఇవ్వరో, సరైన అర్హతలు ఉన్నటువంటి మాజీ సైనికులకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని చెప్పి మేము సంప్రదించి స్టేట్ కమిటీ తరఫున లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ లెటర్లకు స్పందించి వెంటనే మేము స్టేట్ కమిటీ విద్యాశాఖ కమిషనర్ కార్యాలయాన్ని కలిసిన వెంటనే మరి ఆ రోజు సాయంత్రానికే వీరికి వీళ్ళకి కాల్ లెటర్లు ఇవ్వటం, మరి వీరు కూడా అర్హతలన్నీ కూడా కలిగి ఉండటం వలన వారికి మరి డిఎస్సిలో క్వాలిఫై అవ్వటం, ఉద్యోగం కూడా సంపాదించడం చాలా సంతోషం.
ఈ సందర్భంగా మాజీ సైనికులు ఒకటే తెలియజేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం మీద నమ్మకం ఉంటే, నమ్మకం ఉంచిన ప్రతి మాజీ సైనికుడికి వమ్ము చేయమని చెప్పి వారి నమ్మకాన్ని, వారికి అనుకూలంగా మాజీ సైనికుల హక్కుల కోసం పోరాడటంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఎప్పుడు ముందు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా డిఎస్సిలో క్వాలిఫై అయి ఉద్యోగాలు సంపాదించినటువంటి మాధవరెడ్డి గారికి, మాధవరెడ్డి గారి మిత్రులకి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సైనికులందరికీ కూడా మెగా డిఎస్సిలో క్వాలిఫై అయిన ఉద్యోగాలు పొందినటువంటి మాజీ సైనికులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.